నెల్లూరు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి రెండవసారి నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా అన్ని డివిజన్లలోని కార్యకర్తలు భారీ ఎత్తున బైకులతో నత్తకి సెంటర్ నుంచి ఊరేగింపుగా నుడా ఆఫీస్ వరకు బయలుదేరారు. ఈ ఊరేగింపులో ముఖ్య అతిథులుగా మంత్రి Ponguru Narayana, rural MLA Kotamreddy Sridhar Reddy, RTC chairman Suresh Reddy, deputy mayor Roop Kumar Yadav మరియు కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మంత్రి పొంగూరు నారాయణ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డికి గజమాలతో ఘనంగా సత్కరించారు.
ఇచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అదే చంద్రబాబు గారి నాయకత్వం, నందమూరి బాలకృష్ణ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, ఇంకా పెద్దగా నారాయణ గారి నాయకత్వం, సోదరులారా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ నాయకత్వం, మంత్రుల నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం. మనకు బాగా సహకరిస్తున్నటువంటి మన పోలీస్కి ప్రత్యేకంగా thanks తెలియజేస్తున్నాం. మన పోలీస్కి ప్రత్యేకంగా thanks తెలియజేస్తున్నాం. మన పోలీస్ అందరికి కూడా చాలా బాగా చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. వారి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇంతమంది వచ్చారు, నాకు ఎందుకో ఒక పక్క ఆనందం, ఒక పక్క ఒక బండి ఒక బండి మోటుకోకుండా చాలా జాగ్రత్తగా, మీకు ఏ చిన్న దెబ్బ తగిలినా ఆ దెబ్బ నాకు తగిలినట్టే గుర్తు పెట్టుకోండి మీరు తమ్ముళ్ళు. నేను అందరిలాంటి నాయకుడు కాదు, నేను రాజకీయ నాయకుడు కాదు, మీ స్నేహితుడిని, మీ కుటుంబీకుడిని, మీ అన్నని. అంతే, నా జీవితం చాలు. ఆ ఒక్క పదం చాలు, మీ ప్రేమ చాలు. ఈ ప్రేమకు మించిన ఎమ్మెల్యేలు మంత్రులు నాకు అవసరం లేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఆ ప్రేమతోనే ముందుకెళ్తా, ఆ ప్రేమతోనే మిమ్మల్ని కాపాడుకుంటా. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఒక బండి వెనక ఒక బండి స్లోగా రండి, ఈ బండి అనుకోమాకండి. దారిలో 2000 బండ్లు ఉన్నాయి మీకు కలిసేదానికి టైం లేక చెప్పరా. ఇంకా చాలా మందికి నేను చెంగాచారు అన్నాడు, నాకు ముందే చెప్పుంటే నేను 200 బండ్లు తెచ్చాయని. ఆయనకి 10:30 చెప్పాం, టైం లేక.